ఇప్పుడు మనం కృష్ణుని మందిరంలో ఉన్నామండి. ఆలయ విశిష్టత గురించి సార్ మాటల్లో విందాము.
ఆ, నమస్తే అమ్మా. కృష్ణుడు విగ్రహం ఇది, కృష్ణుని గుడి. కృష్ణుడు అవతారం మన సౌత్లో తిరుపతి దేవస్థానం ఎట్లానో, యాదగిరిగుట్ట ఎట్లానో, అదేవిధంగా మా నార్త్లో మూడు రాష్ట్రాలు గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్కు బాబా రామ్దేవ్ అవతారం. కలియుగం మొదలైనాక ఇరవై నాలుగో అవతారం బాబా రామ్దేవ్. కృష్ణుడు అవతారం ఇది, ఆఖరి అవత- అవతారం ఇది మా బాబా రామ్దేవ్. సేమ్ మన తిరుపతి దేవస్థానం లాగా మా మూడు రాష్ట్రాలు మేము ఎట్లా పూజిస్తాం, అన్ని విధాలుగా సేమ్ ఇదే విధంగా ఆడ ఉంటుంది.
ఇప్పుడు ఈ అవతారం అనేది మెయిన్ ముఖ్యంగా ఏ ఊర్లో మొదలైంది సార్?
జైసల్మేర్ డిస్ట్రిక్ట్, జైసల్మేర్ డిస్ట్రిక్ట్ రాజస్థాన్, జైసల్మేర్లో పోకరణ్ తాలూకా రామ్దేవుడా ఊరు. ఆ ఊర్లో గత ఆరు వందల సంవత్సరం క్రితం కృష్ణుడు అవతారం ఇచ్చిండు. అక్కడి నుంచి మేము ఇప్పటి వరకు మా రాష్ట్రాలు మూడు రాష్ట్రాలు ఇదే విధంగా పూజిస్తాను. సంవత్సరానికి రెండు సార్లు పెద్ద జాతర సాగుతుంది ఇక్కడ. భాద్రవ మనం మన తెలుగులో ఉంటాం కదా, ఈ ఎనిమిదో నెల telugu మన ఇంగ్లీష్లో అంటాం కదా, ఎనిమిదో నెలకు పెద్ద జాతర సాగుతుంది ప్రతి సంవత్సరం ఆట రెండు సంవత్సరానికి రెండు సార్లు తప్పితే మిగతా గుజరాత్లో ప్రతి ఒక్క ఆ తాలూకా, ప్రతి ఒక్క జిల్లా, ప్రతి ఒక్క పట్టణంలో దేవుని గుడి ఉంటుంది. రాజస్థాన్లో ప్రతి ఊరు ఊర్లో ఉంటుంది అది. ఏం మధ్యప్రదేశ్లో కొన్ని సగం మధ్యప్రదేశ్లో ఉంటుంది. తప్పితే మేము ఇక్కడ వచ్చి జీవిస్తాను. ఇప్పుడు వరంగల్లో మేము నాలుగు వందల కుటుంబాలు ఉన్నాయి. మేము అదే విధంగా దేవుని ఈడ కూర్చోబెట్టి పూజిస్తాను. అట్లాంటి మన తెలంగాణలో ఒక దగ్గర దగ్గర ప్రతి ఒక్క ఊర్లో ఇరవై గుళ్ళు ఉంటాయి. ఆంధ్రాలో ఉంటాయి, కర్ణాటకలో ఉంటాయి, తమిళ తమిళలో ఉంటాయి, మహారాష్ట్రలో ఉంటాయి. మేము ఎక్కడైతే ఉంటానో అక్కడ మేము దేవుణ్ణి పూజిస్తాను.
ఆ, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఇక్కడ రామ్దేవ్ శ్రీ రామ్దేవ్ రాధాకృష్ణ మందిర్లో ఉన్నామండి. ఆ, ఇక్కడ చాలా మంది సార్ వాళ్ళు, ప్రెసిడెంట్స్, చైర్మన్ వాళ్ళు కూడా ఉన్నారండి. పదహారు మంది ఆ, సభ్యులలో మెయిన్ మెయిన్ పర్సన్స్, ముఖ్య అతిథులు కూడా ఉన్నారు. అందరికీ నమస్కారం జీ. ఆజ్ ఈరోజు ఇక్కడ ప్రత్యేకత ఏంటి సార్? సార్ నమస్కార్.
नमस्कार, ले बोल भाई, बोलिए।
సార్ ఆప్కా నామ్ క్యా హై? నమస్కార్.
हाँ नमस्कार, बोलो जी।
మేరా నామ్ రామ్ సింగ్ హై.
हाँ,
మొదలే వీటి మీడియా వాళ్ళకు నమస్కారం.
నమస్కారం.
రెండోది, ఇది మన సౌత్లో తిరుపతి దేవస్థానం ఎట్లానో అట్లానే మన నార్త్లో మూడు రాష్ట్రాల గుజరాత్, రాజస్థాన్, ఎంపీకు ఇది ఇరవై నాలుగు కృష్ణుడి అవతారం.
हम्म हम्म
కలియుగం మొదలైనాక ఫస్ట్ లాస్ట్ అవతారం ఇది ఒక్కటే. ఇది ఇప్పుడు పేరు చెప్పారు కదా బాబా రామ్దేవ్.
బాబా.
మేము విగ్రహాలు కూర్చోబెట్టి ఇది ఏడో వార్షికం. ప్రతి సంవత్సరం ఇదే మేము అందరం మా దగ్గర దగ్గర మూడు వందల యాభై కుటుంబాలు ఉన్నాయి. తలా మనిషికి రెండు వందల రెండు వందల యాభై మేము కూడా చేసి మేము దగ్గర దగ్గర నైన్టీన్ నైన్టీన్ నుంచి కొన్ని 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 ఉపయోగం చేసి ఈ గు- గుడి కట్టడం జరిగింది. ఇప్పుడు కూడా ప్రతి సంవత్సరం అదే రోజు మేము మళ్ళీ తలా ఇంటికి గడప గడపకు తిరిగి ఓ రెండు మూడు వందలు వసూలు చేసి మేము ఈ ఫంక్షన్ తయారు చేస్తాం. మా కుటుంబాలందరూ వస్తారు. ఈ రోజు దేవుణ్ణి మేము ఆ, పూజలు చేస్తాం, పుణ్యాలు చేస్తాం, నమస్కారం పెడతాం. మూ మూడోది మన ట్వంటీ ఎయిట్ డివిజన్ తూర్పులో ఎన్టీఆర్ నగర్ కాలనీ, బృందావన్ కాలనీ, సాయినగర్ కాలనీ గత నాలుగు సంవత్సరాల నుంచి ఈ వరద బాధితులు అందరూ వర్షం వచ్చినప్పుడు నీళ్ళలో మునిగిపోతాయి. దగ్గర దగ్గర వేల సంఖ్యల పెళ్ళం పిల్ల కుటుంబాలు అందరూ ఈ ఏరియా గుడి దగ్గర ఉండడం వల్ల అంత పెద్ద ప్లేస్ ఇది ఒక్కటే కాబట్టి వాళ్ళందరూ ఇక్కడికి వస్తారు. అందరూ మేము సహకరిస్తాం. ఈ పార్టీ అయినా మున్సిపాలిటీ అయినా ఎంఆర్ఓని ఎవరైనా ఫోన్ చేస్తారు. మాకు రాత్రి మూడున్నరకు ఫోన్ చేస్తూ కూడా ఈ తలుపుడు తెరిపి అందరినీ మేము మేము అందరం ఇట్లా నిలబడి వాళ్ళందరినీ వాళ్ళని కూర్చోబెడతాం. వాళ్ళకు తెల్లారితే ఛాయలు, టిఫిన్లు, చదర్లు అలా మున్సిపాలిటీలు కూడా బాగా సాయం చేస్తారు, పార్టీలు చేస్తారు, ఏవైనా సంఘం అందరూ చేస్తారు. కానీ దాన్ని మేము కూడా మా చేతనైనంత మేము చేస్తాం.
ఇక్కడ ఈ గుడికి సంబంధించిన అర్చకులు అయ్యగారు మన ముందున్నారండి. జీ నమస్కారం. ఆప్కా నామ్ క్యా హై సార్?
प्रकाशपुरी।
ఓకే.
हम हर साल इसमें दो बार बाबा की जयंती मनाते और राधा कृष्णा अष्टमी भी मनाते हैं और पानी आए तो लोगों की सहायता वगैरह पूरा करते, खाना पीना। एक बार तो पूरा पानी भर गया, तीन सौ लोग इधर आ गए रात में। फिर घर से लाके चावल नहीं थे इधर, घर से बना के लाके पूरे लोगों को खिलाए। फिर हमारे वालों को फ़ोन किए, किसी ने बिस्किट भेजे, किसी ने चावल भेजे, किसी ने पानी भेजा। कैसे भी करके यहाँ पे हमारे पूरे लोग पूरे सेवा कर रहे हैं। और उनको भी पूछ लो, जो आ रहे हैं उनको, वो भी हमारा आशीर्वाद हमारे को दे के जाते हैं और पूरा अच्छा।
ధన్యవాద్ సార్, ధన్యవాద్.
ధన్యవాదాలు మేడం.
ఓకే సార్,
पीर की कृष्ण कन्हैया लाल की।
జై.